ఎక్స్ప్లెయిన్ చేయండి.
హాయ్ సార్, మోడల్స్ అనేవి వచ్చినట్టున్నాయి,
చేయాలా అక్కర్లేదా?
చేయి చేయండి.
కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
మోడల్ చేయాలా?
ఇది డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
ఉంచమంటారా?
ఇది లోపల చూడండి ఒకసారి, పైన జాకెట్ అనేది లాంగ్ జాకెట్ వస్తుంది.
పర్లేదు, ఎస్సారే కదా, మీ గురించే కదా. ఆ, చెప్పండి.
అలాగే లోపల ఇన్నర్ టీ షర్ట్ కూడా సపరేట్ టీ షర్ట్ వస్తుందండి.
ఈ మోడల్ చూడండి, ఇది డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
దీనికి లోపల ఇన్నర్ టీ షర్ట్ వస్తుంది, అలాగే డెనిమ్ లాంగ్ కోట్ వస్తుంది.
ఇదైతే న్యూ ట్రెండింగ్ అండి, డిఫరెంట్ ప్యాటర్న్ ఇదంతా కూడా.
ఇదేంటంటే న్యూగా లాంచ్ అయింది.
ఎప్పటికప్పుడు మన ఎస్ఆర్ మంచి మోడల్స్ అందజేస్తున్నట్టుంది సార్.
అంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా మన ఎస్ఆర్ షాపింగ్ మాల్లోని ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే మనకి ఎప్పుడు రాలేదు.
అంటే ఈ ఇయర్ అయితే మాత్రం ఇది ఇప్పుడు కొత్తగా లాంచ్ అయిందండి. టీనేజ్ అమ్మాయిలు కానీ ఎవరైనా కూడా ఎక్కువగా యూజ్ చేసేది ఏంటంటే ఇది కార్గో ప్యాంటు, లోపల inner T shirt or.
అలాగే దీని బాటమ్ కూడా వస్తుంది. బాటమ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది దీని బాటమ్ కూడా. ఎందుకంటే కార్గో స్టైల్ మోడల్. ఇప్పుడు ఎక్కువ కాలేజ్ అమ్మాయిలు కానీ టీనేజ్ అమ్మాయిలు కానీ ఎక్కువగా యూజ్ చేసేది ఏంటంటే ఈ కార్గో స్టైల్ ఆఫ్ ప్యాటర్న్స్ అనమాట. ఇది న్యూగా మనకి లాంచ్ అయింది. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి. ఇందులో సేమ్ ఈ పిస్తా గ్రీన్ ఒకటి ఉంటుంది. అట్లా ఇది స్కర్ట్ వస్తుందండి.
మీదే
అది అయిపోయింది కదా, బొమ్మ దగ్గరికి వెళ్ళిపోతుంది నుంచి చేసిన తర్వాత ఇది ఒకటి చూడండి, దీన్ని డెమో చూపిస్తామండి.
ఆ,
మోడల్ కూడా మ్యానుఫ్యాక్చర్ చేసామని చెప్తాను, అప్పుడు మళ్ళీ నెక్స్ట్ అవుతానండి. ఈ ప్యాటర్న్ ఒకటి చూడండి, ఈ ప్యాటర్న్ ఒకటి చూడండి. ఇది కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తుందండి. ఫుల్ హ్యాండ్స్లోనే డెనిమ్ వచ్చి బెల్ హ్యాండ్స్ వెరైటీ వస్తుంది. అలాగే మన ఫ్లవర్స్ కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుందండి. ఇది కూడా థర్టీన్ ఇయర్స్ అమ్మాయిలు, ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయిలు కూడా.
ఎంత ఉంటుంది సార్ దాని మినిమం ప్రైస్ మనకి?
ఈ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి, పదకొండు వందల డెబ్బై రూపాయలు. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ పోతే మనకి ఎనిమిది వందల ఇరవై రూపాయలకి వస్తుంది మేడం. చాలా రీజనబుల్ ప్రైస్. అందులో ఇదే ప్యాటర్న్ చూడండి ఒకసారి. ఇది ఇది టీ షర్ట్ వచ్చి కార్గో స్టైల్లో ప్యాంట్ వస్తుందండి. దీని డెమో పీస్ కావాలంటే మీకు మ్యానిక్యూర్ చేసామండి, అది కూడా ఒకసారి మీకు చెప్తాను చూడండి అన్నమాట.
ఓకే సార్. సార్
ఇది సేమ్ కార్గో ప్యాటర్న్ వస్తుందండి. దీనికి ఏంటంటే కార్గో ప్యాటర్న్కి డబుల్ పాకెట్స్ వస్తుంది. దీనికి అటు ఇటు కూడా డబుల్ పాకెట్స్ వస్తుంది. సింగిల్ టీ షర్ట్ చూడండి అంత డిఫరెంట్గా ఉందో. దీని hands half and half hands అంటారు దీన్ని. అలాగే బాటమ్ కలర్ హ్యాండ్స్ అన్నమాట. ఇది చాలా స్టైలిష్గా ఉంటుంది.
ఓకే.
ఇది కార్గో స్టైల్లోని T shirt or cargo pant అండి.
దాని ప్రైస్ ఎంత సార్ మనకి?
దీని ప్రైస్ కూడా సేమ్ అంటే ఎయిటీన్ ట్వంటీ, చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
ఎయిటీన్ ట్వంటీ.
మన ఎస్ఆర్ షాపింగ్ మాల్ వారు అయితే డిఫరెంట్ ప్యాటర్న్స్ అంటే ఇప్పుడు అందిస్తున్నారు.
ఎప్పటికప్పుడే మనకి.